సింపుల్గా క్విక్గా అయిపోయే శాండ్విచ్ రెసిపీ చూపిస్తా. ఎప్పుడన్నా లైట్గా తినాలి అనిపించినప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఫస్ట్ ఆనియన్, కీరా, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఆప్షనల్ అండి, మీరు కారం ఇష్టపడితే వేసుకోండి, లేదంటే లేదు. ఇవన్నీ చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. అందులోనే పెరుగు, ఆరిగానో, సాల్ట్, కొంచెం అంత జీరా పౌడర్ వేసేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకో సైడ్ బ్రెడ్ స్లైసెస్ తీసుకొని వాటిని ఎడ్జెస్ కట్ చేసి పెట్టుకోవాలి. 4 సైడ్స్ ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత దీనిపైన గ్రీన్ చట్నీ లేదంటే ఇంకా బెస్ట్ మంచి అపిటైట్ ఇంక్రీజ్ అవ్వాలి అనుకున్న వాళ్ళు పుదీనా చట్నీ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ అదే అప్లై చేశాను. అది అప్లై చేసిన తర్వాత దానిపైన మేము మిక్స్ చేసి పెట్టుకుంది ఉంది కదా స్టఫ్, అది అందులో పెట్టేసుకొని ఇంకో బ్రెడ్ స్లైస్ తోటి కవర్ చేసుకోవడమే. టేస్ట్ చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. టైం లేనప్పుడు ఇట్లా చేసుకొని క్విక్గా తినేసేయచ్చు.
నచ్చితే అట్లనే తినేయండి,
లేకపోతే ఇట్లా మధ్యలో నుంచి కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. దీన్ని కెచప్తో కానీ అట్లా డైరెక్ట్ తిన్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Hope you like this video. Thanks for watching.